హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలకు ఒక తలనొప్పిగా మారిన వెబ్సైట్ ఐబొమ్మ. రిలీజ్ అయిన గంటల వ్యవధిలోనే అన్ని లాంగ్వేజ్లకు సంబంధించినటువంటి సినిమాలని ఈ ఐబొమ్మ వెబ్సైట్లో పెడుతుంటారు. అవి కూడా హెచ్డి ప్రింట్స్. దీనివల్ల ఇండియాలోని అన్ని ఫిల్మ్ ఇండస్ట్రీలకు పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. ఉదాహరణకు ఒక మన tollywood విషయానికి వస్తే దాదాపు మూడు వేల కోట్ల నష్టం ఈ ఐబొమ్మ వెబ్సైట్ ద్వారా వచ్చిందంటే మీరు అర్థం చేసుకోండి. అలా ఈ ఐబొమ్మ వెబ్సైట్ అనేది పైరసీకి కేర్ ఆఫ్ అడ్రస్. మరి దీన్ని నిర్వహిస్తుంది ఎవరయ్యా అంటే మన తెలుగోడే రవి ఇమ్మడి అనే వ్యక్తి. ఈ వ్యక్తి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక కంపెనీని కూడా ఓన్గా స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత పైరసీ వైపు మొగ్గు చూపాడు. తెలుగు సినిమాలే కాదు, ఇండియా వ్యాప్తంగా అన్ని లాంగ్వేజ్లకు సంబంధించినటువంటి సినిమాలు రిలీజ్ అయిన గంటల వ్యవధిలోనే ఈయనకు సంబంధించినటువంటి మనుషులు ఎవరికీ కనిపించకుండా షూట్ చేసి వాటిని గంటల వ్యవధిలోనే ఈ ఐబొమ్మ వెబ్సైట్లో పెడతారు. ఇలా చేయడం వల్ల సినిమా ఇండస్ట్రీలకు పెద్ద ఎత్తున నష్టం జరిగింది. అయితే ఈ ఐబొమ్మను బ్యాన్ చేయాలి, అసలు ఈ ఐబొమ్మ ఎక్కడి నుంచి దీని కార్యకలాపాలు జరుగుతున్నాయని పెద్ద ఎత్తున సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఈ ఐబొమ్మ మీద కంప్లైంట్ చేయడం, ఈ ఐబొమ్మని ఏదో విధంగా బ్లాక్ చేయాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అది కుదరలేదు. ఆఖరికి మనకు చూస్తే మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హేమాహేమీలు అందరూ, మెగాస్టార్ చిరంజీవి గారు, అదేవిధంగా రాజమౌళి గారు, ఇలా పెద్దవాళ్ళందరూ వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని కలిశారు. అదేవిధంగా పోలీస్ కమిషనర్ గారిని కలిశారు, సివి ఆనంద్ గారిని కలిశారు. ఇలా కలిసిన తర్వాత ఇది ఒక అడుగు ముందుకెళ్ళింది. ఆ తర్వాత ఈ ఐబొమ్మ సంబంధించినటువంటి రవి ఇమ్మడి అనే వ్యక్తి పెద్ద ఛాలెంజ్ చేశాడు, దమ్ముంటే నన్ను పట్టుకోండి అని చెప్పేసి. ఇక పోలీస్ శాఖ కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈయన పట్టుకోవాల్సిందని చెప్పి ప్లాన్ చేశారు. ఇతను ఈ ఐబొమ్మతో పాటు బప్పం అనే మరో వెబ్సైట్ను కూడా నిర్వహిస్తున్నాడు. దీని కార్యకలాపాలంతా కరేబియన్ కంట్రీలో జరుగుతూ ఉన్నాయి. అయితే ఇతను ఎలా దొరికిపోయాడంటే తన భార్య వల్లే దొరికిపోయాడు. అది ఎలాగంటే ఈ రవి అనే వ్యక్తికి ఆయన భార్యకు మధ్యన గత కొంతకాలంగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు విడాకులు తీసుకోవాలనుకున్నారు. అందులో భాగంగానే కూకట్పల్లి ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించారు. అందులో భాగంగా ఇతను ఫ్రాన్స్ నుంచి డైరెక్ట్ హైదరాబాద్కు వచ్చాడు. వచ్చి కూకట్పల్లి ఫ్యామిలీ కోర్టుకు ఇవాళ హాజరు కావాల్సి ఉంది. ఈ సమయంలో తన భార్య ఇతను వస్తున్నాడని ముందస్తు పోలీసులకు సమాచారం అందించగానే పోలీసులు పక్కా ప్లాన్ చేసుకొని ఇతను దిగినటువంటి కూకట్పల్లిలోని ఒక అపార్ట్మెంట్కు వెళ్ళి అతన్ని పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇతను పోలీసుల ఆధీనంలో ఉన్నాడు. కోర్టు కూడా హాజరుపరచబోతున్నారు. కోర్టు నుంచి ప్రత్యేకమైనటువంటి పర్మిషన్ తీసుకొని ఇతన్ని విచారించబోతున్నాడు. ముఖ్యంగా ఇతని వెనకాల ఎవరున్నారు, ఆ కరేబియన్ కంట్రీలో ఈ ఈ పైరసీకి సంబంధించినట్టు వ్యవహారం నడుపుతున్న దాంట్లో ఇంకెవరెవరు ఉన్నారు ఏంటి అనేది మొత్తం దీనికి సంబంధించిన గుట్టు అంతా విప్పబోతున్నారు. అయితే ఇదంతా చేస్తుంది మన తెలుగు అనేసరికి అందరూ షాక్ అయ్యారు. ముఖ్యంగా ఆయన తల్లిదండ్రులు కూడా, నా కొడుకు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, అదేవిధంగా ఒక కంపెనీ పెట్టాడు అనుకున్నాం, కానీ ఇలాంటి చట్ట విరుద్ధమైనటువంటి పనులు చేస్తున్నాడని మాకు తెలియదని చెప్పి ఆయన తండ్రి అప్పారావు కూడా చాలా బాధపడుతున్నాడు. అలా ఎప్పటికైనా ఒక క్రిమినల్ అనేవాడు ఎంత ఛాలెంజ్ చేసినా నేను దొరకను అని చెప్పేసి ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా తప్పు చేసిన వ్యక్తి ఎప్పుడో ఎక్కడో ఒక చోట దొరకాల్సింది. అలా ఈ ఐబొమ్మకు సంబంధించినటువంటి రవి ఇమ్మడి ఛాలెంజ్ చేశాడు పుష్ప సినిమాలోగా, దమ్ముంటే పట్టుకోరా షెకావత్ అన్నట్టు. పోలీసులకు కూడా అదే విధంగా దమ్ముంటే నన్ను పట్టుకోండి, ఇంకా tollywood కు సంబంధించిన చాలా గుట్టు విప్పుతా అని చెప్పేసి కూడా పెద్ద పెద్ద డైలాగులు కొట్టాడు. మొత్తానికి తన భార్య వల్ల ఇవాళ i bomma Ravi ఇమ్మడైతే దొరికాడు. దీని వెనకాల ఇంకా ఎవరెవరు ఉన్నారు ఏంటనేది కొద్ది రోజుల్లోనే మనకు బయటకు రాబోతుంది. ఇది సంగతి.